అందరికీ నమస్కారం, వేగా న్యూస్కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. పిఠాపురం నియోజకవర్గ ప్రజలను ఓట్లు అడిగే హక్కు వైసీపీకి లేదు అని ఎస్వీఎస్ఎన్ వర్మ ఎద్దేవా చేశారు. వైసీపీకి పిఠాపురం ప్రజలను ఓట్లు అడిగే హక్కు లేదని, నియోజకవర్గంలో రైతులకు నీళ్లు ఇవ్వలేక, పేదలకు స్థలాలు ఇవ్వలేక, నియోజకవర్గంలో అభివృద్ధి చేయలేక, కనీసం స్థానిక ప్రజా సమస్యలను పరిష్కరించలేకపోయిన వైసీపీ పార్టీ ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతారని ఎస్వీఎస్ఎన్ వర్మ ఆ పార్టీపై మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సిగ్గుండాలి, ఓటు అడగడానికి సిగ్గుండాలి. రైతుకి నీళ్ళు ఇవ్వలేని అసమర్థత దద్దమ్మలు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ. అటువంటి ఎంపీ ఈవేళ పోటీ చేసి ఓటు అడుగుతుంది ఆవిడ. ఐదేళ్ళు ఎక్కడికి వెళ్ళిందండి ఆవిడ గీత గారు? కరోనా మూడున్నర ఏళ్ళు అయింది, ఎక్కడికి వెళ్ళింది ఆవిడ? ఇంట్లో తలుపులు తాళాలు వేసుకుని ఉంది ఆవిడ. వేళ పిఠాపురం నియోజకవర్గంలో ఓటు అడిగే హక్కు ఒక వర్మకే ఉంది. ఆవిడ ఏ రోజు కూడా ఇక్కడికి రాలేదు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో పిఠాపురం నియోజకవర్గానికి ఏమి నిధులు ఇచ్చావమ్మా? రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు ఏం నిధులు తెచ్చావు? ఎక్కడేం కట్టేసావు? ఈ ప్రాజెక్టులు ఎక్కడ కట్టేసావు? ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు నీ ఎంపీ ల్యాండ్స్ నుంచి పిఠాపురానికి ఏమి ఇచ్చావు? ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నీ ఎంపీ ల్యాండ్స్ నుంచి పిఠాపురానికి ఏమి ఇచ్చావు? ఇప్పుడు తెస్తున్నావు పది ఇరవై అమ్ముకోగా మిగిలిన అవి కూడా ఎలక్షన్లో నాకు టికెట్ ఇస్తారని చెప్పి కొన్ని దాచుకుని అరవింద కంపెనీని పట్టుకుని మత్స్యకారుల ప్రాణాలు, వాళ్ళ బతుకు, వాళ్ళ జీవనాధారం సముద్రాన్ని పైపు లైన్ కోసం వాళ్ళు పట్టుకుని ఆ డబ్బులు పెట్టి ఎలక్షన్ చేస్తున్నారు. ఎవరికి తెలీదా? అంటే నాన్ లోకల్ నాన్ లోకలే. వీళ్ళందరూ ఎక్కడి నుంచో వచ్చారు, నాన్ లోకలే. ఒకటి అడుగుతున్నాను నేను, పంటల నీరు లేక రైతులు ఏడుస్తుంటే ఒక ఎకరం తడపలేని దద్దమ్మలు వీళ్ళందరూ. నీళ్ళన్నీ పెద్దాపురం పోతున్నాయి, జగ్గంపేట పోతున్నాయి, పత్తిపాడు పోతున్నాయి. ఏ పిఠాపురం వాళ్ళు ఏ పాపం చేశారు? అలా నువ్వు ఓట్ల కోసం వస్తుంది కానీ ఆవిడ రైతులు ఎలా ఉన్నారు? పంటలు మునిగిపోయినాయి వచ్చావా? ధాన్యం కొనలేదు వచ్చారా? ధాన్యం డబ్బు ఇవ్వలేదు వచ్చారా? తడిసిన ధాన్యం రోడ్డు మీద పడేశారు వచ్చారా? వరద వచ్చి మునిగిపోయినాయి వచ్చారా? ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ప్రజలు కూడా ఓటేయడం, ఓటేసేస్తున్నాం, ఏదో గారేసి బూరేసేస్తా ఓటేసేయాలి, సెకండ్ ఇస్తా ఓటేసేయాలి కదా. అసలు ఏమవుతుంది? ఈ ఐదు సంవత్సరాల్లో ఆరు నుంచి ఏడు వందల కోట్లు రైతులు అప్పుల పాలైపోయారు పిఠాపురం నియోజకవర్గంలో. మన నియోజకవర్గం కాదు ఇది, మన ఓటు కోసం వస్తున్నాం. వీళ్ళు ఎలా ఏడిస్తే మనకెందుకు? ఓటు అడుగుతున్నారు సిగ్గు లేకుండా అందరూ. ఒక రోడ్డు లేదు, ఒక డ్రైన్ లేదు. మేము వేసిన రోడ్డు మీద ఖాళీ లేకుండా నడని చూద్దాం. దేనికున్నావు, దేనికి గెలిపించుకున్నారు ప్రజలు? కరోనా వస్తే కనపడవు, పంటలు ఎండిపోతుంటే కనపడవు, జనం ఎక్కడన్నా గొడవ అయితే కనపడవు.
కానీ చిన్నపిల్లలతో పువ్వులు చల్లించుకోవడానికి ఎండలో పెట్టమంటే కనపడదు. ఏం చేశారు ఇక్కడ? ఈ నియోజకవర్గానికి నేను సవాలు విసురుతున్నా, ఉప్పాడ జంక్షన్లో చర్చికి రండి, మేము చేసిన అభివృద్ధిలో ఒక పైసా చేసి ఉంటే మేము తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఓటు అడగం. నేనైతే ఓటు అడగను, నేను రాని నియోజకవర్గంలోకి నేనైతే అటువంటి పనులు చేస్తాను. ఇది పరిస్థితి.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.